పనులు లేక కష్టాల్లో ఉన్న కార్మికులను కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని పెయింటర్స్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు కె రాజన్న విజ్ఞప్తి చేశారు. కార్మిక సమ్మెలో భాగంగా బుధవారం ఆయన దేవి చౌక్లో కార్మికులను ఉద్దేశించి ప్రసంగించారు. గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, పెండింగ్లో ఉన్న నలభై ఆరు వేల క్లెయిమ్లను విడుదల చేయాలని, మ్యారేజీ స్కీమ్, డెలివరీ స్కీమ్, ప్రమాద బీమా అమలు చేయాలని డిమాండ్ చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో తమ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ నాలుగు వందల యాభై రోజులైనా తమను పట్టించుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
మహేష్ అండి, రాజరాజ నరేంద్రపట్నం పెయింటర్ సెక్రటరీని. రా యూనియన్ ఏం చే గవర్నమెంట్ ఏం చేస్తుందో ఏమో అర్థం కావట్లేదండి. ఇన్ని సంవత్సరాల నుంచి గవర్నమెంట్ యూనియన్ పెయింటర్ కింద మేము పనిచేస్తున్నాం, కానీ పొరుగురు నుంచి బీహార్ వాళ్ళు అందరూ వచ్చేసి వాళ్ళు పని చేస్తున్నారు. కానీ మాకు ఒక్క సంవత్సరం నుంచి పన్నెండు సంవత్సరం నుంచి ఒక నెల పని చేస్తున్నాం, మిగతా ప పది నెలలు ఖాళీ కూర్చుంటున్నాం. ఇంక మా గవర్నమెంట్ ఏం చేస్తుంది, లేబర్ ఆఫీస్ ఏం చేస్తుంది? అసలు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మేము రోడ్డు మీద ఉంటున్నాం కానీ ఒక్కళ్ళు పట్టించుకోవాలి. గవర్నమెంట్లు ఏం చేస్తున్నా అర్థం కావట్లేదు. వాళ్ళు ఏసీలో పడుకుంటున్నారు కానీ ఆ ఏసీలో ఆ బిల్డింగ్ కట్టినవాడు ఎవడో కూడా ఆయన తెలియట్లేదు ఆ గవర్నమెంట్కి. మొన్న ఏమో ఆదిరెడ్డి వాసు గారి దగ్గరికి వెళ్తే మీరు మాకు మీరు రావద్దు, మా దగ్గర రావద్దని చెప్తున్నాడు ఆయన. మీరు వేరే పార్టీ వాళ్ళు అంటున్నారు. దేని ఏం పార్టీ మాది? మాది మాది లేబర్ పార్టీ మాది. మీ గవర్నమెంట్ మీకు మీరు మారు అందరూ ఒకటే. మీరు కొంచెం మమ్మల్ని ఆలోచించండి.
గత రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో నంబర్ పదిహేడును రద్దు చేసి నిలుపుదల చేసినటువంటి సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి నలభై ఆరు వేల బీమా క్లెయిమ్స్ను వెంటనే విడుదల చేయాలని, అలాగే భవన నిర్మాణ కార్మిక బోర్డులో ప్రతి లేబర్ ప్రతి లేబర్ కార్డు ఇచ్చేప్పుడు నూట పది రూపాయలు రిజిస్ట్రేషన్ కండి, మరి అలాగే అరవై రూపాయలు రెన్యువల్ కానీ తీసుకుంటున్నారండి. కానీ ఆ డబ్బులు వేల కోట్లు అయినా సరే ఆ విషయం మనకు తెలియట్లేదు. డబ్బులు ఏమంటున్నారు సంఘంలో, సొసైటీలో, ఆ కార్మిక బోర్డులో. అయితే ఈ కార్మిక ఈ కార్డు అనేది, లేబర్ కార్డు అనేది కనీసం ఉపయోగపడకపోగా నాలిక గీసుకోవడానికి కూడా ఉపయోగపడట్లేదండి. అయ్యా, కార్మిక పథకాలు ఎన్నో ఉన్నాయి, కార్మిక పథకాలు పెట్టామంటున్నారు, అది అందని ద్రాక్షలాగా ఉందండి. ఈ అందని ద్రాక్షలా అందని ద్రాక్షను మాకు కనీసం పథకాల రూపంలో అందించాలని పేట సోదరులు ఎవరు కూడా పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏరో ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి సిటీకి వచ్చేసి పనుల కోసం పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక మ్యారేజ్ స్కీమ్ కానీ ఒక మ్యారేజ్ స్కీమ్ తీసేశారండి, ఒక డెలివరీ స్కీమ్ తీసేశారండి, ఒక ఒక సహజ మరణం స్కీమ్ తీసేశారండి, ఒక ప్రమాద బీమా తీసేశారండి. మరి ఇక కార్మికులకు ఏముందండి? అది పాయే ఇది పాయే, కార్మికులకు ఎలాంటి సమస్యలు కూడా తీరట్లేదు. సమస్య సమస్యగానే ఉద్భవిస్తుందండి. దయచేసి ప్రభుత్వం వారు ఇకనైనా ఇకనైనా కళ్ళు తెరిచి కష్టాలు మా కష్టాలను ఆదుకోమని కోరుచున్నాం. అయితే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మొత్తం ముందుకెళ్ళట్లేదండి. ఎవరికి సరైన పనులు లేవు. ఏ ఏ రోజు పని ఉంటుందో రోజు సెంటర్కి వచ్చేస్తున్నారు. ఏ రోజు పని ఉంటుందో తెలియదు, ఏ రోజు పని ఉంటుందో తెలియదు. నెలకు పది రోజులు మాత్రమే పనులు చేస్తున్నాం. గవర్నమెంట్ వారిని కోరేది ఏంటంటే, ప్రభుత్వం వారిని కోరేది ఏంటంటే, అయ్యా పనులను సృష్టించండి, పనులను సృష్టించండి, పనులను కల్పించండి, కార్మికులకు దారి చూపించండి. అంతే. మాది ఏ పార్టీ కాదు, మేము ఓన్లీ కార్మిక పక్షపాతులం, మేము కార్మిక పక్షపాతులం. దయచేసి మీరు వేరే విధంగా అనుకొని కార్మికులను దూరం పెట్టకండి. కార్మికులు లేకుండా ఈ వ్యవస్థ ముందుకెళ్ళదు. కార్మికులే వెన్నెముక. ఎలాగైతే రైతు ఎలాగా రాజ్యానికి, రైతు రాష్ట్రానికి, రైతు ఎలాగైతే వెన్నెముకో అలాగే కార్మికులు లేకుండా ఉండదు. కార్మికులు రెండు రకాలండి. ఒకటి పారిశ్రామిక కార్మికులు, రెండు వ్యవసాయ కార్మికులు. కా పారిశ్రామిక కార్మికులు ఒకటి, వ్యవసాయ కార్మికులు ఒకటి. అయితే కార్మి పారిశ్రామిక కార్మికుల్లో ఈ భవన నిర్మాణ కార్మిక అనేది రెండవ వ్యవస్థ. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు, సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ శ్రమ్ పథకం మొదలుపెట్టారు. ఆ ఈ శ్రమ్ పోర్టలే ఓపెన్ అవ్వట్లేదు. భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఓపెన్ చేశారు, మొన్నటి వరకు అన్ని క్లెయిమ్స్ ఇచ్చారు, ఇక ఇవ్వటం లేదు. ఇక మరి మేము ఏం చేయాలి? మొన్న ఇటీవల రెండు నెలల్లో ఆరుగురు పెయింటర్లు చనిపోయారండి. వారికి మేము మా బయల్లో రాసుకున్నది ఏంటంటే ఐదు వేల రూపాయలు సహాయం చేస్తామని. మేము ఆరైదులో ముప్పై వేల రూపాయలు మేము సహకారం చేసుకున్నాం. పేట సోదరులందరూ యాభై, వంద, రెండు వందలు అలాగా వసూలు చేసుకుని ఇచ్చే పరిస్థితి వచ్చిందండి. అయ్యా ఏంటి ఇది? మహాప్రభు మా కార్మికులను ఆదుకోండి, కష్టాల నుండి విముక్తులు చేయండి. కార్మిక సోదరులారా ఏకం కండి, కార్మికులారా, పెయింటర్ సోదరులారా, కార్మిక సోదరులారా.